Praise the Lord. nijamainswaram October 30, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగుజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే అని వాక్యం సెలవిస్తుంది. ఈ మాట మనము చదవగానే చూడగానే మనకు యోబు గారే గుర్తొస్తారు. ఎందుకనంటే ఉన్నతమైన స్థితిని యోబు గారికి ఇచ్చి ఆయన పరీక్షించి ఆయన దగ్గర ఉన్నదంతా తీసివేసి దేవుడు ఆయన యొక్క భక్తి ద్వారా గెలిచే విషయంలో మనం చూస్తాం. యోబు గారు అంటారు, దేవుడు మనకు ఆశీర్వాదమే ఇవ్వాలా? ఆశీర్వాదాన్ని అనుభవించడానికే మనం ఉన్నామా? దేవుడు మనకు శ్రమ ఇచ్చినప్పుడు ఆ శ్రమను కూడా మనం అనుభవించాలి. ఆశీర్వాదాన్ని ఎంత సంతోషంగా స్వీకరించామో దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు ఆ పరీక్షను కూడా మనం అంతే సంతోషంగా స్వీకరించాలి. ఎందుకంటే దేవుడు పరీక్షించటం అనేది మన గొప్ప విషయమే. మనం ధన్యులు అనుకోవాలి. ఆ పరీక్షలో మరింత మనము దేవుణ్ణి గెలిపించి, దేవుడు మనల్ని గెలిపించి ఆ యొక్క బంధం అనేది ఎంతో గొప్పగా అతకబడుతుంది అనే ఒక గొప్ప విషయాన్ని మనకు ఒక పాఠంగా నేర్పిస్తారు. ప్రియమైన దేవుని వార్లారా, అతని జీవితంలో ఐశ్వర్యాన్ని ఇచ్చింది దేవుడే, దానిని తీసివేసింది దేవుడే, మరలా అంతకు రెండంతలు ఐశ్వర్యాన్ని ఇచ్చింది దేవుడే. దేవుడు మన జీవితంలో ఏది చేసినా అది మన మేలుకే అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు దేవుణ్ణి మరింత సంతోషపెట్టే వాళ్ళం అవుతాము. మన యొక్క భక్తి జీవితంలో మరింత బలంగా ఉంటాము. మన యొక్క విశ్వాసం అనేది మరింత బలపడుతుంది. దేవునికి మరింత దగ్గర అవుతాము అనేది మనం ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాలి. ఎప్పుడైతే దేవుడు కృంగజేస్తున్నాడు అంటే మమ్మల్ని లేవనెత్తుతాడు. మాకు దరిద్రమునిచ్చి ఉన్నారు అంటే మరింత ఐశ్వర్యాన్ని మా కోసం సిద్ధం చేస్తున్నారు అని మనము అనుకోవాలి. ఈ లోకంలో మనం దరిద్రులుగా బ్రతికినప్పటికీ పరలోకంలో మనము దేవుణ్ణి కలిగి ఉన్న శ్రీమంతుని బిడ్డలుగా మనము ఉండగలుగుతాం. ఈ భూమి మీద ప్రభువుని మనము ఎన్నుకున్నప్పుడు మనలో దారిద్ర్యమే లేదు. ఆ దారిద్ర్యత నుండి శ్రీమంతుడైన ప్రభువుని మనం విశ్వసించడం వలన మనం కూడా శ్రీమంతులుగానే ఉన్నామన్న సంగతి మనం గమనించాలి. ఒక మాటను మనం చూసుకున్నట్లయితే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తారు అనే మాట మనం జ్ఞాపకం ఉంచుకొని ఉన్నప్పుడైనా లేనప్పుడైనా సంతోష విషయంలో అయినా, బాధ విషయంలో అయినా, ఆరోగ్య విషయంలోనైనా, అనారోగ్య విషయంలోనైనా మనం ప్రభుని బట్టి ఆనందించి ఆయన ఉన్నతమైన నామానికి మహిమకరంగా ఉన్నట్లయితే మన జీవితాలు ఎల్లప్పుడూ కూడా ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచుతారు. కాబట్టి మనం అటువంటి స్థితిని దేవుని నుండి పొందుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ వి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.